వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి ఆలయ అభివృద్ధికి సమగ్ర ప్రణాళిక రూపొందించి ముందుకు వెళతామని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయ నమూనాలు పరిశీలించి ఆలయ అభివృద్ధి పనులపై కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఆలయ అధికారులతో కలిసి శనివారం ఆలయ ఈవో గెస్ట్ హౌస్ లో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. రాష్ట్రంలోనే అతిపెద్ద శైవ ఆలయం దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి భక్తులకు స్వామివారి దర్శనం వేగంగా కల్పించేందుకు, మెరుగైన వసతి కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. ఆహ్లాదకర వాతావరణం కల్పనకు చర్యలు తీసుకుంటామన్నారు. ఆలయ అభివృద్ధి పనులను శృంగేరి పీఠం పండితులు భక్తుల సూచనల మేరకు చేపట్టి ముందుకు వెళతామని స్పష్టం చేశారు. గతంలో శృంగేరి పీఠాన్ని సందర్శించినప్పుడు ఆలయ విస్తరణ నమూనాతో రావాలని తెలిపారని విప్ గుర్తు చేశారు. ఆలయ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే యాభై కోట్లు మంజూరు చేసిందని వెల్లడించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలయ విస్తరణపై ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు. ఈ క్రమంలో త్వరలో శృంగేరి పీఠాన్ని సందర్శించి ఆలయ విస్తరణపై నమూనాలను శృంగేరి పీఠాధిపతి ఉత్తరాధికారి శ్రీ విధుశేఖర భారతి స్వామి వారిని కలిసి వారి సూచనలు సలహాల ప్రకారం ఆగమ శాస్త్రాన్ని అనుసరించి విస్తరణ చేపడతామని ప్రభుత్వ విప్ స్పష్టం చేశారు. ఆధ్యాత్మికత ఉట్టిపడేలా ఆలయాన్ని విస్తరిస్తామని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో వేములవాడ రాజన్న ఆలయ పరిసరాలతో నూతనంగా వెయ్యి మీటర్ల పరిధిలో చేపట్టబోయే నిర్మాణాలపై ఇచ్చిన G O number one forty nine రద్దుపై చర్చించారు. ఈ జీవో వల్ల పట్టణంలో ఆలయ పరిసరాల్లో అనుకున్న స్థాయిలో అభివృద్ధి జరగలేదని పేర్కొన్నారు. G O number one forty nine రద్దుకు ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తామన్నారు. వేములవాడ పట్టణంతో పాటు ఆలయ అభివృద్ధిపై ప్రభుత్వం ముందుకు పోతుందని స్పష్టం చేశారు. వారి వెంట డిఈ రఘునందన్, ఏఈఓలు బ్రహ్మణగారి శ్రీనివాస్, జి రమేష్ బాబు, ఇన్ఛార్జ్ స్థానాచార్య శ్రీ ఎన్ ఉమేష్, ప్రధాన అర్చకులు శ్రీ సురేష్, ఉప ప్రధాన అర్చకులు సిహెచ్ శరత్, ఏఈ రామకిషన్ రావు, ఎడ్ల శివసాయి, వంశీ మోహన్ తదితరులు పాల్గొన్నారు.